Welcome to K S K T V news. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
గుత్తిలో ప్రారంభమైన మండల స్థాయి క్రీడా పోటీలు. అనంతపురం జిల్లా గుత్తి పట్టణంలోని ఫుట్బాల్ క్రీడా మైదానం నందు సోమవారం school games federation coordinator K H Saroja, Pushparaju, Shyamala, Supreme ఆధ్వర్యంలో మండల స్థాయి స్కూల్ గేమ్స్ ప్రారంభమయ్యాయి. ఈ గేమ్స్ ను బాలికల పాఠశాల ప్రధానోపాధ్యాయులు సుంకన్న, ఎంఎస్ పాఠశాల ప్రధానోపాధ్యాయులు ప్రేమ్ కిరణ్, చట్నేపల్లి ప్రధానోపాధ్యాయుడు దేశాయి నాగరాజు హాజరై ఆటల పోటీలను ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గుత్తి పట్టణంలోని ఫుట్బాల్ గ్రౌండ్ నందు స్కూల్ గేమ్స్ ఫెడరేషన్ ఆధ్వర్యంలో అండర్ ఫోర్టీన్, అండర్ సెవెంటీన్ బాల బాలికలకు స్కూల్ గేమ్స్ నిర్వహించడం జరిగిందని, అందులో భాగంగా నేడు వాలీబాల్, ఖోఖో, కబడ్డీ ఆటలు జరిగాయని, అలాగే ఇదే రోజున చెస్, యోగా, షటిల్ పోటీలు నిర్వహించామని, ఈ ఆటల పోటీలకు మండలంలోని అన్ని ప్రభుత్వ, ప్రైవేట్ పాఠశాలల విద్యార్థులు హాజరయ్యారని, అలాగే ఇరవై ఎనిమిదవ తేదీన అథ్లెటిక్స్ జరుగునని, అందులో భాగంగా వంద మీటర్లు, రెండు వందల మీటర్లు, నాలుగు వందల మీటర్లు మరియు షాట్ పుట్, డిస్కస్, జావలిన్ మరియు లాంగ్ రేస్ పరుగు పందెం పోటీలు జరుగునని తెలిపారు. అనంతరం జిల్లా ఉత్తమ వ్యాయామ ఉపాధ్యాయురాలుగా ఎంపికైన స్కూల్ గేమ్స్ ఫెడరేషన్ కోఆర్డినేటర్ మరియు బాలికల పాఠశాల పీడీ కేహెచ్ సరోజని మండలంలోని వ్యాయామ ఉపాధ్యాయులు, ముఖ్య అతిథులు, ఉపాధ్యాయులు శాలువా కప్పి మెమెంటో అందజేసి ఘనంగా సత్కరించారు. అనంతరం పీడీ సరోజ మాట్లాడుతూ ఉత్తమ వ్యాయామ ఉపాధ్యాయుర ఉత్తమ వ్యాయామ ఉపాధ్యాయురాలుగా ఎందుకు ఉత్తమ వ్యాయామ ఉపాధ్యాయురాలుగా ఎంచు ఉత్తమ వ్యాయామ ఉపాధ్యాయులుగా ఎంచుకోవడం చాలా సంతోషాన్ని ఇచ్చిందని, ఈ స్ఫూర్తితో మున్ముందు మరిన్ని పథకాలు తీసుకురావడానికి కృషి చేస్తానని ఈ కార్యక్రమంలో బాలికల పాఠశాల ప్రధానోపాధ్యాయులు సుంకన్న, ఎంఎస్ పాఠశాల ప్రధానోపాధ్యాయులు ప్రేమ్ కిరణ్, చట్నేపల్లి ప్రధానోపాధ్యాయుడు Desai Nagaraju, school games coordinator K H Saroja, Pushparaju, Shyamala, Supreme Anand, మండలంలోని అన్ని ప్రభుత్వ మరియు ప్రైవేటు వ్యాయామ ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
Under fourteen under seventeen boys and girls పెడతాము. అదేవిధంగా ఖోఖో కూడా under fourteen and seventeen boys and girls simultaneous గా జరుగుతాయి. తర్వాత ఫోర్టీన్ ఓన్లీ వాలీబాల్ మాత్రం జరుగుతుంది బాయ్స్ అండ్ గర్ల్స్, ఎందుకంటే సెవెంటీన్ ఆల్రెడీ అయిపోయింది. ఆ తర్వాత చూడండి, ఇక యోగా కూడా లోపల జరుగుతుంది. యోగా గురువు అయినటువంటి మన కృష్ణ సారు, రామకృష్ణ వాళ్ళు వాళ్ళు కూడా మీకు చక్కగా ఆ యొక్క యోగాను మీకు కండక్ట్ చేస్తారు. ఆ ఫోర్టీన్ ఫోర్టీన్ గర్ల్స్ బాయ్స్ వాళ్ళు ఉంటే యోగా వచ్చేసి లోపల వేరే స్కూల్స్ పీడీ పీటీస్ ఖచ్చితంగా మీరు మీ స్కూల్ అంటే ఏ కేటగిరీలో ఉందో అక్కడ టీంలు.
మరి ప్రేమ్ కిరణ్ సార్ని మాట్లాడవలసిందిగా కోరుకుంటున్నాం.
హెడ్మాన్, వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు, సీనియర్ హెడ్ మాస్టర్ గారు సుంకన్న సార్ గారికి, సరోజా మేడం గారికి, మన ఇతర ఫిజికల్ డైరెక్టర్లందరికీ కూడా నా యొక్క కృతజ్ఞతలు, వందనాలు. అదేవిధంగా విద్యార్థులందరికీ నా ఆశీస్సులు. ఏపీ స్కూల్ ఫెడరేషన్ ఈ యొక్క అండర్ ఫోర్టీన్ అండర్ సెవెంటీన్ లో పాల్గొనడానికి వచ్చినటువంటి విద్యార్థుని విద్యార్థులందరికీ కూడా నా యొక్క శుభాకాంక్షలు. బాగా ఆడే.
సార్, అందరికీ వందనాలు.
స్కూల్ గేమ్స్ ఎస్జిఎఫ్ఐ కండక్ట్ చేస్తున్న పీడీ పీటీ సార్లు గారికి, సరోజ మేడం గారికి, పుష్పరావు సార్ గారికి, మన సుప్రీం సారు మరియు ప్రేమ్ కిరణ్ సార్ గారికి, మరియు సీనియర్ ప్రధానోపాధ్యాయులు, జిల్లా పరిషత్ బాలికోన్నత పాఠశాల ప్రధానోపాధ్యాయులు సుంకర సార్ గారికి, ఇక్కడికి విచ్చేసిన పీఈటీ పీడీలు అందరికీ వందనాలు. ఇక్కడ పార్టిసిపేట్ కావడానికి వచ్చిన విద్యార్థి విద్యార్థులందరూ కూడా ఆశీర్వచనాలు. ముఖ్యంగా గేమ్స్ ఎంతో ఉత్సాహంతో ఉన్నారు, ఎక్కువసేపు మాట్లాడడం బాగలేదు. మనం విద్య కావాలంటే ఆరోగ్యం అవసరం. మంచి ఆరోగ్యంగా ఉంటేనే విద్య నేర్చుకోగలం. ఆరోగ్యం కావాలంటే, మనిషి సంతోషంగా ఉండాలంటే స్పోర్ట్స్ స్పోర్ట్స్ అండ్ గేమ్స్ లో ఎంత పార్టిసిపేషన్ బాగుంటే పిల్లవాడు అంత ఆరోగ్యంగా ఉంటాడు. అంత యాక్టివ్గా ఉన్నప్పుడు మాత్రమే అన్ని కార్యకలాపాల్లో చురుగ్గా పాల్గొనడానికి వీలవుతుంది. కాబట్టి మనిషి జీవించడానికి ఆరోగ్యం ఎంత అవసరమో ఆ ఆరోగ్యం పొందడానికి కూడా ఈ గేమ్స్ అండ్ స్పోర్ట్స్ చాలా అవసరం. ఈ విధంగా మండల లెవెల్లో ఇంత కష్టపడి ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి అందరికీ ప్రత్యేక అభినందనలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా పార్టిసిపేషన్ ఇంపార్టెంట్, గెలుపు ఓటమి కాదు. ఎందుకంటే ఎంతమంది పాల్గొంటాం, అందరూ గెలుపు రావాలని ఆశిస్తాం. కానీ ఎవరు గెలిచిన వారు కానీ ఓడిన వారు ఓడిన వారు ఎవరు కూడా నిరుత్సాహపడరాదు. మనం పార్టిసిపేట్ అయినామా లేదా అనేది ఇంపార్టెంట్. ట్రై అండ్ ట్రై, ఇప్పుడు కాకపోతే రేపు కాకపోతే నెక్స్ట్ ఇయర్ కాకపోతే త్రీ ఫోర్ ఇయర్స్ కానీ ఎప్పుడోసారి విన్ అవుతారు. కాబట్టి ఎవరు కూడా నిరుత్సాహపడకుండా క్రమశిక్షణతో పీడీలు పీటీలు చెప్పినట్టు రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ పాటిస్తూ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ప్రత్యేక అభినందనలు. Thank you sir.
సార్కు ప్రత్యేకమైన ధన్యవాదాలు. మరి స్పోర్ట్స్ గురించి ఇంత గౌరవనీయంగా చెప్పినందుకు మా యొక్క మండల శాఖ తరఫున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఉపాధ్యాయులందరి తరఫున కూడా మేడం చాలా సన్మానించాలనే ఉద్దేశంతో మేము కోరుకు అందరూ కోరుకుంటున్నారు. మరి మండల కోఆర్డినేటర్ సరోజ మేడం గారు ముందుకు రావాలని, మైక్ మ్యాన్ దగ్గర రావాలని కోరుకుంటున్నాం. మరి సుంకన్న సార్ గారు, మరి హెచ్ఎం ప్రేమ్ కిరణ్ సార్ గారు, వ్యాయామ ఉపాధ్యాయులందరూ కూడా మేడాన్ని చాలా ఘనంగా గౌరవించాలని కూడా కోరుకుంటున్నాం.
కాబట్టి ఆమెకు చిరు సన్మానము. తర్వాత రేపు సంవత్సరం మేడం కూడా బహుశా ఇదే లాస్ట్ మేడం రేపు సంవత్సరం రిటైర్ కాబోతుంది. కాబట్టి give them big claps, give them big claps.
సార్ అట్లా రండి సార్, అట్లా అందరూ రండి. మేడం ఇట్లా చూడండి అందా. మేడం మీరు అట్లా ఎన్నికి రండి మేడం, ఫ్రేమ్ అట్లా రండి.
Give them big claps. Madam last రేపు సంవత్సరం రిటైర్డ్ కాబోతుంది మేడం, కాబట్టి మేడం చిరు సన్మానం. మేడం హ్యాపీ చెప్పాలంటే
మేడం గారు చాలా గౌరవంగా ఈ టోర్నమెంట్ కూడా ఎంతో పగడ్బందీగా అందరు పీటీ సెంటర్ అంటే దయచేసి అందరు రావాలి. యోగా యోగా సార్ కూడా రావాలని కోరుకుంటున్నాం. కృష్ణ,
ఇది ఇదే
రైట్, thank you. మరి మండల కోఆర్డినేటర్ గారు,
ముందే నా గొంతు బాగాలేదు. గర్ల్స్ టౌన్ గర్ల్స్ హెచ్ఎం సుంకన్న సార్ గారికి, తర్వాత నారాయణ సార్ గారికి, తర్వాత కిరణ్ సార్ గారికి, తర్వాత ఎంఎస్ పుష్పరాజ్ సార్ గారికి నమస్కారములు తెలియజేస్తున్నాను. అలాగే నా తోటి వ్యాయామ ఉపాధ్యాయులందరికీ కూడా నా ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాను. అలాగే ఇక్కడ ప్రెస్ వారు కూడా నా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తాను. సమయానికి మీరు వచ్చి మా కార్యక్రమాన్ని అంటే ప్రతి పేపర్కి కూడా ప్రతి న్యూస్కి మీరు అందజేస్తున్న విధానాన్ని బట్టి మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా మీరందరూ కూడా అండర్ ఫోర్టీన్ పిల్లలైనట్టు స్టూడెంట్స్ అయినట్టు మీకు నా ఆశీస్సులు తెలియపరుస్తున్నాను. అందరికి విద్య అనేది జ్ఞానాన్ని ఇస్తుంది. ఆటలు అనేవి ఆనందాన్ని ఇస్తాయి, ఉత్సాహాన్ని ఇస్తాయి, సంతోషాన్ని ఇస్తాయి.
సార్.
మీరందరూ కూడా మండల లెవెల్లో మంచిగా ఆడి డివిజన్కి మంచి టీం మీరు సెలెక్ట్ అయ్యి అక్కడి నుంచి స్టేట్కి కూడా డివిజన్కి నుంచి డిస్ట్రిక్ట్కి, డిస్ట్రిక్ట్ నుంచి స్టేట్కి సెలెక్ట్ కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
సార్ కొద్దిగా.
Thank you, thank you one and all.
ఎందుకంటే మనం ఇంత అందంగా చక్కగా ఆడగలుగుతున్నామంటే హెడ్ మాస్టర్ యొక్క కోఆపరేషన్ తప్పనిసరి మనకు అవసరత. కాబట్టి వాళ్ళకి అనుకూలంగా మనం మాకు అనుకూలంగా వారు ఉండాలనే ఉద్దేశంతో, స్వార్థంతో వాళ్ళు అదే విషయం వ్యాయామోపాధ్యాయులందరి తరపున కూడా మా మండలం వారి తరపున వారికి మండలం తరపున శాలువా దండ సన్మానం చేస్తుంటారు sir. Thank you very much sir. Thank you sir.
Under fourteen under seventeen boys and girls పెడతాము. అదేవిధంగా ఖోఖో కూడా under fourteen and seventeen boys and girls simultaneous గా జరుగుతాయి. తర్వాత ఫోర్టీన్ ఓన్లీ వాలీబాల్ మాత్రం జరుగుతుంది బాయ్స్ అండ్ గర్ల్స్, ఎందుకంటే సెవెంటీన్ ఆల్రెడీ అయిపోయింది. ఆ తర్వాత చూడండి, ఇక యోగా కూడా లోపల జరుగుతుంది. యోగా గురువు అయినటువంటి మన కృష్ణ సారు, రామకృష్ణ వాళ్ళు వాళ్ళు కూడా మీకు చక్కగా ఆ యొక్క యోగాను మీకు కండక్ట్ చేస్తారు. ఫోర్టీన్ ఫోర్టీన్ గర్ల్స్ బాయ్స్ వాళ్ళు ఉంటే యోగా వచ్చేసి లోపల.